పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని డిసిఎంఎస్ గోదాములో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో 50% సబ్సిడీతో పచ్చ రొట్ట విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాల విత్తనాలను అందుబాటులోకి తీసుకొచ్చిందని అన్నారు. రైతులకు దీనివల్ల ఎంతో మేలు జరుగుతుందని, పెద్దపల్లి నియోజకవర్గానికి 25,000 పెసర సీడ్ అందుబాటులో ఉందని, రైతులందరూ ప్రభుత్వం అందిస్తున్న రాయితీని సద్వినియోగం చేసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన నిలిచి ఉంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, మండల అధికారి అలివేణి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఈర్ల స్వరూప, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, రైతులు తదితరులు.
రైతులకు సంబంధించినటువంటి జీలు అంటే పచ్చి రొట్టె, అదేవిధంగా మరి పెసర్లు, సీడ్ పెసర్లు దాదాపు జిల్లాల 2,30,40,000 ఎకరాలు ఆయకట్టు అంటే ఉంటుంది తరి కానీ, అదేవిధంగా కృషికి కానీ. దానికి సంబంధించి మరి ఈరోజు ఈసారి గతంలో కంటే పెద్ద ఎత్తున మనం గతంలోకి అయితే ఏదైతే రైతులకు ఇచ్చామో దానికన్నా పెద్ద ఎత్తున ఈసారి మరి జీలు పచ్చి రొట్టె, అదేవిధంగా ముందస్తుగా ఇప్పుడే మరి రోని మొదటి వానకే పెసర్లు అలుపుకుంటే, లేకుంటే వట్టిగానే కొయ్యకాలల్లో పెసలు అలుపుకొని మరి బావిలో నీళ్లు ఉంటే ఆ నీళ్లు వారించుకున్నా కూడా మరి మొలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది మొలిసి మళ్ళీ మనం నారు పోసి నాటు పోసే టైంకు 1-2 ఖాతాలు తెంపుకొని మరి అట్లా కూడా రైతులకు లాభదాయకంగా ఉంటుందని చెప్పి ఈసారిని పెసర్లు కూడా వేసే విధంగా మరి సీడ్ పెసర్లు తెప్పించడం జరిగింది. ఇవన్నిటిని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి ఇక్కడన్నటువంటి మీ ద్వారా నేను కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ రైతులు కోరుతా ఉన్నాం. మరి దీంతో పాటు ఏదైతే ఇవాళ మరి శాస్త్రజ్ఞులను పెట్టి, వ్యవసాయ శాస్త్రజ్ఞులను పెట్టి గ్రామాలల్లో పెద్ద ఎత్తున మనం ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ రైతులకు సంబంధించి మనం ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దని చెప్పి ఇవాళ శాస్త్రజ్ఞులను కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారి రైతులకు సంబంధించి మరి రైతులకు నాణ్యమైన పంట పండాలా, ఎక్కడ కూడా మరి సారవంతమైన భూములు సారవంతాన్ని కోల్పోకుండా ఉండాలంటే ఇలా శాస్త్రజ్ఞులను కూడా గ్రామాలకు పంపించి సదస్సులు పెట్టించి ఉత్తమమైనటువంటి వ్యవసాయం చేయించాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి దానిలో భాగంగానే ఇవాళ మొన్న శ్రీరాంపూర్ మండల్ ఊషన్నపల్లిలో కూడా ఆ కార్యక్రమం తీసుకున్నాం. మరి రాబోయేటువంటి 4-5 రోజులలో ప్రతి మండలంలో ఒక దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, తర్వాత సంబంధిత మంత్రి శ్రీధర్ బాబు గారితో, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి ప్రతి గ్రామంలో పెద్దపల్లి జిల్లా మొత్తం కానీ పెద్దపల్లి నియోజకవర్గం కానీ ఎక్కడైతే రైతులు నాణ్యమైనటువంటి పంట పండించేటువంటి రైతులు, అది ప్యాడి, మొక్కజొన్న, వేరుశనగ, పల్లి, పొద్దుతిరుగుడు, పత్తి, మిర్చి, అంటే మన ప్రాంతంలో ఏ పంటలైతే కూరగాయలతో పాటు పండించేటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి మరి ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక రైతు సదస్సు కూడా పెట్టాలనుకుంటా ఉన్నాం. మరి ఇవన్నీ ఎందుకంటే రైతులు పెట్టవలసిన టైంలో పంట పెడితే ఇవాళ ఏ పంట వేసినా కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దయచేసి రైతులు కూడా పెద్ద మనసుతోని మీరు ఆలోచించాలి. సరే, ఒక్కరు ఇద్దరు వాళ్ళు వీళ్ళు అనగానే తొందరపడి టెంప్ట్ అయి మీరు ఎక్కడ కూడా అటు ఇటు కావద్దు. ఎందుకంటే అటు ఇటు చేసే వాళ్ళు వేరే పార్టీ నాయకులు. ఎందుకంటే ఇవాళ బ్రహ్మాండంగా వడ్లు పోతూ ఉన్నాయి. అసలు ఇవాళ ప్రతి ఒక్కరు ఈర్ష్యపడే విధంగా ఒక గింజ కటింగ్ లేకుండా ఇవాళ తడిసిన వడ్లను కూడా మేమే పంపిస్తాం, మీకు ఇబ్బంది లేదని చెప్తాం. సన్న వడ్లు కూడా రెగ్యులర్గా పోతూ ఉన్నాయి, ఎక్కడ ఆగుతలేవు. కానీ వర్షం అనేది ప్రకృతి, దానికి మనం ఎవ్వరు ఏం చేయం. ఇవాళ అకాల వర్షం రావడంతో కొంత పంట తడిసింది. ఇవాళ పాపం కొంతమంది ముసలి కన్నీరు కారుతూ ఉన్నారు, కొంతమంది ముసలి కన్నీరు కారుతూ ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు జాలెత్తా ఉంది. ఎందుకంటే వాళ్ళకు మమ్మల్ని అనడానికి కానీ, ప్రభుత్వాన్ని అనడానికి కానీ, ఈ పెద్దపల్లి ఎమ్మెల్యేని అనడానికి కానీ వాళ్ళ దగ్గర ఏం లేవు. ఎందుకంటే ఇవాళ వడ్లను అమ్ముకున్న తర్వాత 48 గంటలలోనే రైతుల అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. అదొక చరిత్ర.
ఇవాళ అదే కాదు, దానికంటే ముఖ్యంగా ఒకనాడు ఇది నాలుగో పంట నేను ఎమ్మెల్యేని కాంచి ఇవాళ గింజ కటింగ్ లేకుండా పంపిస్తూ ఉంటే ఒకనాడు ఇదే నియోజకవర్గంలో మరి గవ్వే ఐకేపీ సెంటర్లు, గవ్వే సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు, ఇవే రైస్ మిల్లులు, గాలే జోకెటోళ్ళు. మరి ఏం మారింది? ప్రభుత్వం మారింది. అప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడున్న విజయరమణారావు ఎమ్మెల్యే వచ్చింది. మరి ఇలా కటింగ్ లేకుండా నడుస్తూ ఉంటే పాపం వాళ్ళ కళ్ళల్లో కారం పడ్డట్టు అవుతుంది వాళ్ళకి. వాళ్ళు బాగా ఓర్చుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏం దొరుకుతలేదు ఏం మాట్లాడటానికి. కాబట్టి అటువంటి చౌకబారు ప్రకటనలు ప్రభుత్వం మీద కానీ మా మీద కానీ మీరు బంద్ చేయకండి. మీకు ఒకసారి లెక్కలు పంపిస్తాం, చూసుకోండి. పోయినసారి ఈ రోజు వరకు కొనే ప్యాడి కంటే పోయిన ఏసంగి కంటే ఇంకెక్కువ కొన్నాం ఈసారి. ఈసారి పంట ఎక్కువ వచ్చింది. ఇవాళ అన్ని రకాలుగా ప్రభుత్వం సక్రమంగా ఎరువులు, సక్రమంగా నీళ్లు అన్ని పద్ధతి ప్రకారంగా రైతులకు అందిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ బ్రహ్మాండంగా కెనాల్ వాటర్ వచ్చింది. కాబట్టి మారుమూల ప్రాంతంలో.